శ్రావణ మాసంలో చేసుకునే మంగళగౌరి వ్రతం విశిష్టత ఏమిటి? పూజా విధానము. తెలుగు మాసాల్లో ఎంతో శుభప్రదమైనది శ్రావణ మాసం. ఈ నెలలో వచ్చే 4 సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఎంతో పవిత్రమైనవి. అలాగే జంధ్యాల పౌర్ణమి, కృష్ణాష్టమి, పొలాల అమావాస్య ఇలా అనేక పర్వదినాలు, పండుగలతో హిందువులు ఈ నెలలో ఆధ్యాత్మిక జీవనం సాగిస్తారని తెలిపారు. బంగారం, వెండితో పాటు వస్త్రాలు కొనుగోలు చేయడానికి ఇది శుభప్రదమైన మాసమని చెప్పారు. పెళ్లి కాని వారు మంచి భర్త కోసం నోములు, వ్రతాలు చేయడానికి ఈ నెలలోనే సన్నద్ధమవుతారు. గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి పసుపు రాసి కుంకుమ, బియ్యం పిండితో పెట్టిన ముగ్గులతో అలంకరించిన గడపలతో ప్రతి ఇల్లు సందడిగా ఒక విధమైన లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. శ్రావణ మాసంలో వచ్చే 4 సోమవారాలు శివభక్తులు ఉపవాసాలుంటారు. దీక్షతో ఉపవాసం ఉండి శివుడికి అభిషేకం, రుద్రాభిషేకం చేస్తారు. పార్వతీదేవికి కుంకుమ పూజ చేస్తే ఐదవతనం కలకాలం నిలుస్తుందని భక్తుల నమ్మకం. శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి, నారద మునీంద్రుడు సావిత్రీదేవికి ఉపదేశించినది మంగళగౌరి వ్రత కథ, పూజా విధానము. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు మంగళగౌరి వ్రత విధానమును మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. మంగళగౌరీ దేవి కటాక్షము ఏ స్త్రీలపై ఉంటుందో వారికి వైధవ్య బాధ ఉండదు. సర్వవిధ సౌభాగ్యాలతో వారు అలరారుతూ ఉంటారు. అందుకే పెళ్ళైన ప్రతి మహిళ శ్రావణ మంగళవారాల నోము నోచుకోవడం అనాదిగా వస్తోంది. పసుపు, కుంకుమ, పూలు, సుగంధ ద్రవ్యాలు, ఆవు నేతిలో మంగళగౌరి ఉంటుంది. అందుకే వాటన్నింటినీ ఈ వ్రతానికి ఇవన్నీ తప్పకుండా వాడతారు. ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలలో చేస్తారు. కొత్తగా పెళ్ళి అయిన స్త్రీలతో మంగళగౌరి వ్రతాన్ని చేయిస్తారు. ఈరోజు ఉదయమే లేచి తలస్నానం చేసి మంగళగౌరి వ్రతానికి కావలసిన పూలు, పళ్ళు, శనగలు నానబెట్టినవి, పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు మొదలైన సామగ్రిని సమకూర్చుకోవాలి. పసుపు రాసిన దారానికి పువ్వులు, మాచుపత్రి కానీ దమనం కానీ కట్టి తోరణాలు తయారు చేస్తారు.
వాటిని పూజ చేసేటప్పుడు గౌరీదేవి మీద పెట్టి పూజ అయిన తర్వాత ఒకటి గౌరీదేవికి ఉంచి రెండు తీసి ఒకటి ముత్తైదువుకు వాయనంగా ఇస్తారు. వాయనం ఇచ్చినప్పుడు సౌభాగ్య ప్రదాయిని శ్రావణ గౌరీ సర్వమంగళ మాంగళ్యే శివే సార్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే అని అమ్మవారిని ఆరాధిస్తారు. భారతీయ సనాతన సంస్కృతి సాంప్రదాయాల్లో శ్రావణ మాసానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. నూతన వధువులు సౌభాగ్య సిద్ధి కోసం ఈ మాసంలోనే అమ్మలగన అమ్మ, పెన్నుదులిచ్చేటి కల్పవల్లి అయిన మంగళగౌరి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. గౌరీదేవిని పూజిస్తే మంచి భర్త లభిస్తాడని పెళ్లి కాని కన్యలు విశ్వసిస్తారు. పాతివ్రత్య శక్తి కలిగినది పార్వతీదేవి. పరమేశ్వరుని శరీరంలో అర్ధభాగం పొందిన అర్ధనారీశ్వరి. శ్రావణ మంగళవారం గౌరీ పూజ చేసేవారికి సౌభాగ్యం కలుగుతుందని, ఇష్టకామ్యార్థ సిద్ధి ప్రాప్తిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.